OCD ఇది దాదాపు 3% ఆఫ్ the population ఉందండి. అబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్. ఒక్క మాటలో చెప్పాలంటే మానసిక సంబంధమైన జబ్బులన్నిటిలో ఏ జబ్బుతో పేషెంట్ ఎక్కువగా బాధపడతాడు డాక్టర్ అని మీరు అడిగితే అది OCD. మిగతా జబ్బుల్లో డిప్రెషన్లో బాధ ఉంటుంది, ఫోబియాల్లో బాధ ఉంటుంది, యాంగ్జైటీలో బాధ ఉంటుంది, కరెక్టే. కొన్ని జబ్బులు ఉన్నాయి, చాలా తీవ్రమైన జబ్బులు ఉన్నాయి, స్కిజోఫ్రెనియా అని, బైపోలార్ అని. ఈ స్కిజోఫ్రెనియాలో, బైపోలార్ మేనియాలో పేషెంట్కి తెలియదు బాధ, ఇన్సైట్ ఉండదు చుట్టుపక్కల వాళ్ళకి, రిలేటివ్స్కి. OCD అట్లా కాదు. ఎగ్జాంపుల్ చెప్తాను, పూర్తిగా ఇన్సైట్ ఉంటుంది వాళ్ళకి. ఒక చిన్న ఎగ్జాంపుల్, OCD చెప్పాను కదా, 3% ఆఫ్ the population. చాలా కామన్గా ఉండే అబ్సెషన్ కంపల్షన్ ఏంటంటే చేతులు కడుక్కోవడం, రిపీటెడ్గా చేతులు కడుక్కోవడం. చాలాసార్లు పేషెంట్లు అడుగుతుంటారు, ఏం డాక్టర్ మీరు కడుక్కోరా చేతులు, మమ్మల్ని ఎందుకంటారు చేతులు కడుక్కుంటే జబ్బని. అందరం కడుగుతాం, కానీ ఈ పేషెంట్లు మనం ఒకసారి కడుగుతాం, రెండుసార్లు కడుగుతాం, మ్యాక్సిమం 3 సార్లు కడుగుతాం. వీళ్ళు 3 సార్లు కడుగుతారు, 3 × 3 9 సార్లు కడుగుతారు, 9 × 3 27 సార్లు, 27 × 3 అట్లా లెక్కల్లో వెళ్ళిపోతుంది. రిపీటెడ్గా వాష్ చేయడం 100 times, 150 times, 200 times. Wash చేసేటప్పుడు కడగాల్సిన అవసరం లేదు అని తెలుసు, నా చేయి శుభ్రంగా ఉంది అని తెలుసు, నా చేతిలో డర్ట్ ఏం లేదని తెలుసు, జెమ్స్ ఏం లేవని తెలుసు, అయినా కూడా ఎక్కడో 1% డౌట్, దానికోసం మళ్ళీ చేయడం. చేయకుండా ఆపేస్తామనంటే విపరీతమైన యాంగ్జైటీ. అంటే ఇక్కడ ఒక చూడండి, నేను చేసే పని అవసరం లేదని తెలుసు, ఇది స్టూపిడ్ అని తెలుసు, కొంచెం క్రేజీగా ఉంటుందని తెలుసు, అనవసరం అని తెలుసు, చుట్టుపక్కల వాళ్ళు నవ్వుతారు, చుట్టుపక్కల వాళ్ళు నన్ను రెడిక్యూల్ చేస్తారు, ఇవన్నీ తెలిసినా కూడా ఆపుకోలేని పరిస్థితి. అక్కడ OCD వస్తుంది. దానికని అది ఇంకొకటి కూడా ప్రాబ్లం ఏంటంటే జనరల్గా OCD స్టార్ట్ అయ్యే ఏజ్ గ్రూప్ ఎంతంటే 15-16 ఏళ్ళ వయసులో స్టార్ట్ అవుతుంది. ఇమాజిన్ చేయండి, 15-16 ఏళ్ళ వయసులో ఇది స్టార్ట్ అవుతుంది, ఇది ఇట్లా కంటిన్యూ అవుతూనే ఉంటుంది ఫర్ చాలా రోజులు కంటిన్యూ అవుతుంది. అయితే ప్రస్తుతం లాస్ట్ 2-3 డెకేట్స్లో ఎస్ఎస్ఆర్ఐస్ కావచ్చు, వేరే ట్రీట్మెంట్స్ కావచ్చు, చాలా ఎఫెక్టివ్ ట్రీట్మెంట్స్ వచ్చాయి. కంప్లీట్గా క్యూర్ అయిపోతుందమ్మా మీకు OCD డిప్రెషన్ లాగా అని చెప్పలేకపోవచ్చు, చాలా తగ్గుతుంది. ఇప్పుడు కొత్తగా ఒక ట్రీట్మెంట్ కూడా వచ్చింది, RTMS, repetitive transcranial magnetic stimulation. Especially కొత్తది వచ్చింది డీప్ TMS అని, deep repetitive transcranial magnetic stimulation అని. అలాంగ్ విత్ the medicines ఈ ట్రీట్మెంట్ ప్లస్ కౌన్సిలింగ్ తోటే చాలా మంచి రిజల్ట్స్ చూస్తున్నాం ఓసీడీలో ఈ మధ్య. కాబట్టి ఇది సీరియస్ ప్రాబ్లం, ట్రబులింగ్ ప్రాబ్లం. అయితే రీజనబుల్ ఎఫెక్టివ్ ట్రీట్మెంట్కి అయితే బెనిఫిట్ అయ్యేదానికి మెడిసిన్స్ కానీ అదర్ నేను చెప్పినట్టుగా RTMS counselling treatments ఉన్నాయి ఇప్పుడు. That's one thing which is very good in the last quarter సెంచరీలో develop అయిన, మెడికల్గా డెవలప్ అయిన ప్రోగ్రెస్లో ఓసిడికి మంచి ట్రీట్మెంట్ అనేది ఐడెంటిఫై చేయగలిగారు.
రోజు 3 అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3tvHealth ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.